Hi friends, welcome to our channel Vizag Real Estate T V. ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబడేటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మనకి శ్రీకాకుళం డిస్టిక్ రణస్థలం మండలం. ఇది నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది, అంటే ఎన్హెచ్ సిక్స్కి. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఇది మొత్తం కూడా ఎయిటీన్ ఏకర్స్ coconut గార్డెను. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క ఒక ఎకరం రేట్ వచ్చేసరికి త్రీ క్రోర్స్గా ఉండి ఉన్నది. అయితే మీరు ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ అయితే కొంచెం తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి అడంగల్ మరియు వన్ ఏ వన్ బి మరియు రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. అయితే ఈ ల్యాండ్కి మీకు ఎన్హెచ్ సిక్స్కి ఆనుకునే ఉంటుంది, జస్ట్ ఒక టెన్ ఫీటే డిస్టెన్స్. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే మీ ప్రాపర్టీ ఏదైనా ఉండి ఉన్నట్లయితే five to ten minutes video పంపించినట్లయితే మన ఛానల్లో వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరు కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ యొక్క వీడియోస్ చూడని వాళ్ళు ఈ యొక్క ప్లేలిస్ట్లో వీడియోస్ అయితే ఉండి ఉన్నవి. ఆ వీడియోస్ ద్వారా మీరైతే అక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు వన్ బై వన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకున్న వాళ్ళు Vizag real estate T V one two three at the rate of Gmail dot com ఈ మెయిల్కి అయితే మెయిల్ చేయండి. లేదంటే పర్సనల్గా ఆ మెయిల్ చేసినట్లయితే మీ యొక్క నెంబర్ను కూడా మెన్షన్ చేయండి. కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ యొక్క ప్రాపర్టీ అయితే మీకైతే ఎవరైతే ఈ యొక్క విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ యొక్క డిస్టిక్ విజయనగరం ఈ సైడ్ ఉండి ఉన్నారో వాళ్ళైతే ఇది చాలా బెనిఫిట్ అయితే అవుతుంది, భవిష్యత్తులో బాగా డెవలప్ అయితే అవుతుంది. కాబట్టి మీరు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching my dear subscribers and viewers.